శ్రీరామ్. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీ హనుమత్ పరబ్రహ్మణే నమః. భారతదేశంలో అతి దివ్యమైనటువంటి రామక్షేత్రాలలో మన భద్రాచల క్షేత్రం చాలా విశేషమైంది, మహిమాన్వితమైంది. ఎందుకంటే రామచంద్రమూర్తి అవతారంలో ఉన్నప్పుడు పర్ణశాలలో సంవత్సరన్నర కాలం పాటు సీతామ్మవారితో నివసించి ఉన్నారు ఇక్కడ దండకారణ్యంలో. ఆ తర్వాత అవతార పరిసమాప్తి తర్వాత భద్రుడి కోరిక మేరకు వైకుంఠరాముడిగా సాక్షాత్తు వైకుంఠం నుంచి చతుర్భుజుడిగా సీతామ్మవారిని తీసుకొని వచ్చి లక్ష్మణ సమేతులై భద్రాచల క్షేత్రంలో స్వయంభువుగా వెలిసి ఉన్నారు. భద్రుడి కోరిక మేరకు, అంటే భక్తుడు కోరుకుంటే భగవంతుడు ఎక్కడికైనా వస్తాడు అని చెప్పేదానికి మనకు ఈ వైదిక ధర్మంలో మన సాంప్రదాయంలో భక్తుడు కనుక కోరుకున్నట్లయితే భగవంతుడు ఎక్కడైనా ఉంటాడు, భక్తుడు వెంటనే ఉంటాడు అని చెప్పి చెప్పడానికి మనకు ఇది ఆనవాలు. ఇటువంటి దివ్యక్షేత్రంలో తర్వాత రామదాసు స్వామిని కనుక్కొనడం, రామదాసు ద్వారా అర్చనామూర్తిగా దేవాలయం నిర్మింపబడి ఇన్ని వందల సంవత్సరాల నుంచి చక్కగా శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో స్వామి విశేషంగా ఆరాధనాది క్రమాలు, ఉత్సవాలు జరుగుతూ ఉండడం. ఆ తర్వాత ఈ భద్రాచల రామచంద్రమూర్తికి పంచారామాలలో భాగంగా దుమ్ముగూడెం ఆత్మారాముడు, ఆ తర్వాత అవతారంలో ఉన్నప్పుడు తిరిగినటువంటి యొక్క పర్ణశాల పంచవటి అంటారు, శోకరాముడిగా అక్కడ ఉండడం, తర్వాత శ్రీరామగిరిలో సుందరరాముడిగా అక్కడ ఉండడం, విశేషమంతా కూడాను రామచంద్రమూర్తికి ఇక్కడనే ఈ పరిసర ప్రాంతాలను భద్రగిరి చుట్టే స్వామివారికి ఎంతో సంబంధమైనటువంటి అవినాభావ సంబంధం ఉంది. కనుక మనందరం కూడా ఇక్కడ నివసించడం, అందరినీ కూడాను ప్రపంచవ్యాప్తంగా ఉన్న రామభక్తులంతా కూడా ఇక్కడికి రావడం ఇదంతా కూడా విశేషమైంది. చాలా మహిమాన్వితమైనటువంటి యొక్క క్షేత్రం ఇది. కనుక భక్తులంతా కూడాను ఎక్కడి నుంచి ఉన్న భద్రాచల రాముడు అంటే చాలా ఆనందంగా ఆనందిస్తూ ఉంటారు. కనుక విశేషమైంది, చారిత్రక నేపథ్యం కూడా ఉన్నటువంటి యొక్క క్షేత్రం కనుక మనమంతా కూడా నిత్యం భద్రాచల క్షేత్రాన్ని, భద్రాచల రామచంద్రమూర్తిని దర్శిద్దాం. స్వామివారి అనుగ్రహం చేత ఉద్ధరింపబడదాం. జై శ్రీరామ్.